హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసరికి నెల్లూరు నుండి మా వారు అయితే వచ్చేసారండి. సో బ్యాగ్ చూసారు కదా, ఫుల్ లగేజ్తో వచ్చారు. అండ్ ఇక్కడైతే ఫుల్ టైర్డ్ అయిపోయారు, అదే చెప్తున్నారనమాట. సో ఫస్ట్ టైం మా హస్బెండ్ని చూస్తున్నట్టుగా ఉన్నారు మీలో చాలామంది. ఇక్కడ నా పెద్ద కూతురు ఫుల్ ఆనందంలో ఉంది. ఆ ఆనందంలో ఏం మాట్లాడుతుందో అర్థమే కావడం లేదు. కానీ మా వారు వచ్చారు కానీ దగ్గరికి తీసుకోలేదన్నమాట. ఎందుకంటే చాలా దూరం నుండి వచ్చారు కదా, ఏ దారులు ఎలా ఉంటాయో చెప్పలేము కాబట్టి నేను స్నానం చేసి వచ్చినాక నీకు ముద్దులాడతాను అనేసి అయితే చెప్పారు.
చేస్తున్నావు జ్ఞాని?
వేడి పడుతున్నాను డాడీ కోసం.
అవునా? నేను పెడతాను కదా.
డాడీ ఉన్నప్పుడు నువ్వు చేయలేదు కాబట్టి నేను చేస్తాను.
అవునా?
నా టైం వచ్చేసింది, అన్ని పనులు చేయడానికి.
తిన్ని గిన్నె కడుక్కోలేకపోతాను, నువ్వు డాడీకి వేడి నీళ్ళు పెట్టేస్తావా?
అవును, మా డాడీ అంటే సూపర్ హీరో.
అచ్చా,
ఇక్కడ వచ్చేసరికి పెద్ద పాప వాళ్ళ డాడీ కోసం వేడి నీళ్ళు అయితే పెడుతుంది. సో చూసారు కదా, ఒక తెప్పేలు కూడా ఎత్తుకునే శక్తి అయితే తనకు లేదనమాట. అస్సలు ఈ పిల్ల వెజిటేబుల్స్ తినమన్నా తినదు, ఇదే ప్రాబ్లము, అందుకే బలం లేదు తనకి. ఇక్కడ వచ్చేసరికి గ్యాస్ నేను కింద ఎనీ టైం బంద్ చేసి ఉంచుతానమాట. ఎందుకంటే నాకు చిన్న పాప ఉంది కదా, సో అంటే ఆ గ్యాస్ సిలిండర్ కిందకి వెళ్ళి ఏదో ఏదో చేస్తూ ఉంటుంది. అందుకే నేను ఎప్పటికప్పుడు గ్యాస్ సిలిండర్ అనేది ఆఫ్ చేసి పెడతాను.
సాధించినావా?
ఇక్కడ వచ్చేసరికి వాళ్ళ డాడీ ఇంకేం తీసుకురాలేదండి, వాళ్ళ కోసం ఓన్లీ బిస్కెట్స్ మాత్రమే తెచ్చారు. అండ్ నా చెవిట్లో ఇరిగిపోయాయి, మార్పించండి అని చెప్తేమో తనేమో ఇలా గిల్టీవి అనమాట, బాగున్నాయి కదా అనేసి కొనేసి తెచ్చారు. ఇవి మొత్తం కలిపి 150 రూపాయలు అంట. సో ఒక్క జత 50 రూపాయలు అంట. సో అందాక పెట్టుకో, ఎప్పుడో డబ్బులు ఉండేటప్పుడు మార్పిద్దామా అనేసి అయితే ఇవి తీసుకొని వచ్చారు విశాఖపట్నం నుండి. అదే వైజాగ్లో అయితే కొన్నారంట. సో నేనైతే పెట్టేశాను. సో ఇప్పుడు అవి యూజ్ చేస్తున్నాను కూడా.
ఎలాగున్నాయి?
ఇవైతే నేను మీషోలో చూశాను. మీషోలో 100 రూపీస్ అనేది MRP ఉంది, కానీ నేను తీసుకోలేదు, నాకు సెట్ కావు అనేసి. కానీ మా వారు చాలా ప్రేమతో తెచ్చారు కదా, అందుకే పెట్టేశాను అనమాట. సొంతంగా ఫస్ట్ టైం అండి సెలక్షన్ చేసి తీసుకురావడము. ప్రతిసారి నా సెలక్షన్ మీద ఏ వస్తువులైనా తీసుకుంటాం, కానీ ఈసారి అసలు చెప్పా చేయకుండా ఇలా తీసుకుని వచ్చేసారనమాట. అందుకే చాలా సరదాగా పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి పిల్లలందరూ వచ్చారనమాట. సో జ్ఞాని కొంచెం కిందకి వెళ్ళడం లేదు ఆటకి, ఎందుకంటే వాళ్ళ డాడీ వచ్చారు, ఆ హ్యాపీనెస్లోనే ఉంది. పిల్లలందరూ జ్ఞాని కోసం వచ్చారనమాట పిలవడానికి. ఇక్కడ వచ్చేసరికి వాళ్ళ నాన్నగారు తెచ్చిన బిస్కెట్స్ అనమాట పిల్లలకి పంచుతూ ఉందన్నమాట.
రెండు
బిస్కెట్లు తీయడానికి నా కూతురికి ఇంత అలజడి అనమాట. ఇక్కడ వచ్చేసరికి బిస్కెట్లు తినుకుంటూ చెవిట్లోటివి ఎలా ఉన్నాయో అనేది చూసుకుంటున్నాను అనమాట. ఎలా ఉన్నాయో చెవుల్లోటివి కామెంట్ చేయండి.
వచ్చారు.
పాపం మా వారు వచ్చేసరికి చిన్న పాప అయితే పడుకుడిపోయి ఉందన్నమాట. తను మేలుకొని ఉండుంటే ఇంకా సరదాగా ఉండుండే వ్లాగు. సో తను లేచిన తర్వాత షాక్ అయిపోయింది ఒక్కసారిగా, ఇంకా నిద్రమత్తులోనే ఉందన్నమాట. ఆ నిద్ర వదిలిన తర్వాత నేను చెప్పాను, వెళ్ళిపో బుజ్జి, నెల్లూరుకి వెళ్ళిపో బాయ్ అని చెప్పగానే ఇంకా దిగిపోతుంది, వెళ్ళొద్దు అనేసి అయితే చెప్తుందనమాట. సో ఇక్కడ వచ్చేసరికి అండ్ కూరగాయలకి అనేసి వెళ్ళామన్నమాట. చాలా రోజుల తర్వాత నేను కూరగాయలకి వెళ్ళాను. ఇక్కడ చిన్న పాప బర్త్డే వస్తుందని బెలూన్స్ అలాగే క్యాండిల్స్ ఇవన్నీ తీసుకున్నామన్నమాట. సో చాలా అంటే చాలా రోజులకి ఇన్ని కూరగాయలను అయితే తీసుకుని వచ్చాను ఫ్రెండ్స్. రియల్గా చెప్తున్నాను, నాకు నచ్చిన కూరగాయలను అయితే తెచ్చానన్నమాట. సో ఇంతకు ముందర ఎవరు ఏ కూరగాయలు తెస్తే వాటితో అడ్జస్ట్ అయ్యేదాన్ని. సో ఇప్పుడు మా వారు వచ్చారు కాబట్టి మా వారితో మార్కెట్కి వెళ్ళి నాకు కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకున్నాను అనమాట. రియల్గా చెప్పాలంటే ఆయన వెళ్ళి 2 మంత్స్ అయ్యింది. ఈ 2 మంత్స్లో నేను నిజంగా నరకం అనుభవించానండి రియల్గా చెప్పాలంటే. ఎందుకంటే ఫుల్ చలికాలము, పిల్లలకి ఒకరికి పోతే ఒకరికి హెల్త్ ప్రాబ్లం వల్ల చాలా అంటే చాలా సఫర్ అయ్యాను. అలాగే మార్కెట్స్ ఇవన్నీ కూడా చాలా దూరం ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. సో ఎవరికి చెప్పుకోలేక చేయలేక పరుగులెట్టుకొని మందులు తెచ్చుకొని లోపల ఏడ్చుకునేదాన్ని ఒక్కొక్కసారి. సో అవన్నీ గుర్తుకొస్తుంటే నాకు నిజంగా ఇవన్నీ నేనే చేశాను అన్నట్టుగా అయిపోతుందన్నమాట. సో ఎలానో ఒకలాగా సాధించేసానన్నమాట. సో మా వారు వచ్చేసరికి మా వారు వచ్చేసిన తర్వాత ఇంకా కూరగాయలకి వెళ్ళి అలాగే సరుకులు అవి తీసుకుని అయితే వచ్చేసాము. అండ్ చిన్న పాప బర్త్డే వస్తుందన్నమాట. సో చిన్న పాప బర్త్డే రేపు అనగా ఈవేళ వ్లాగ్ అనమాట. సో ఈవేళ దిగారనమాట. మా పెద్ద పాప ఎప్పటి నుండో పచ్చబటానీ కావాలి పచ్చబటానీ కావాలి అనేసి అడుగుతూనే ఉంది. కానీ నేనైతే తీసుకొని ఇవ్వలేకపోయాను. అది ఫైనల్గా 10 డేస్ ముందు నుండి అడిగితే నేను ఇంకా కొనేసి ఇవ్వలేకపోయాను. ఎందుకంటే మార్కెట్కి వెళ్ళేదాన్నే కాదు అసలు. సో అది ఫైనల్గా వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత తన కోరిక అనేది నెరవేరిందనమాట. దానికి అదే సారీ, నా పెద్ద కూతురికి పచ్చి బఠానీ అంటే చాలా అంటే చాలా పిచ్చి అనమాట. ఒలుసుకుంటూ తింటదనమాట. ఇన్ని రోజులకి నేను ఇన్ని కూరగాయలు ఒకేసారి తీసుకొని వచ్చానమాట. టమాటాస్ చూసారు కదండి, ఒక తౌకుడు అదేనండి ఒక బేచినీడు వచ్చాయన్నమాట 20 రూపీస్కి. అలాగే ఈ ఆరెంజ్ మొత్తం కలిపి 60 రూపీస్. అలాగే ఆ బఠానీ మొత్తం కలిపి 30 రూపాయలండి, 30 రూపీస్ అనమాట. సో తోటకూర మొత్తం 20 రూపీస్. ఇక్కడ మా వారు అనమాట ఏదో పెద్ద గిఫ్ట్ తెచ్చారు అనేసి అనుకోకండి, ఆయన కోసం చెప్పులు తీసుకొని వచ్చి చెప్తున్నారనమాట లెక్కలు. ఆ చెప్పులు వచ్చేసరికి డైలీ వేర్ కోసం తీసుకున్నారనమాట. సో అవి వచ్చేసరికి MRP 250 ఉన్నాయి, కానీ 100కి ఇచ్చారనేసి అయితే చెప్తున్నారు. సో ఇలాంటి దగ్గర అయితే కొంచెం మా వారైతే అబద్ధాలు చెప్తూ ఉంటారు, ఎందుకంటే ఆయనకు బేరం ఆడడం రాదనమాట.
సో నేను ఇంటికి వచ్చినాక బేరం ఆడావా అంటే సగానికి సగం తగ్గించి చెప్పేస్తూ ఉంటారనమాట, నేను కేకలేస్తాను అనేసి.
ఈ వ్లాగ్ వచ్చేసరికి సండే వ్లాగ్ అండి. మండే పాప బర్త్డే అని మా వారు వచ్చారనమాట. సో మండే బర్త్డే ఉంది, అన్నీ తెచ్చుకోవడానికి కష్టం కాబట్టి ముందు రోజు అన్ని సామాన్లు, కూరగాయలు, అలాగే బెలూన్ డెకరేషన్స్, అదే బర్త్డే డెకరేషన్ సామాన్స్ ఇవన్నీ తెచ్చుకొని ఇలా కిచెన్ అనేది క్లీనింగ్ చేస్తాను ఎక్కడొక్కడ సర్దేసి. ఎందుకంటే మార్నింగ్ లేవగానే పాప బర్త్డే కాబట్టి అదేనండి కడగడాలు, తోమడాలు, పాపకు స్నానాలు చేయించడాలు, గుడికి తీసుకెళ్ళడాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందుకోసం అన్ని క్లీనింగ్ అయితే చేసుకున్నాను ముందుగంటేనే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.